ఇంకా KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గంలో పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలన జరుగుతుందనడానికి ఉదాహరణ పువ్వాడ నగరే. ఈ పువ్వాడ నగర్లో ఈ మొత్తం అసెంబ్లీలో పరిధిలో వెయ్యి కోట్ల అవినీతిలో ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి అక్కడే జరిగింది. అక్కడ ఆ గ్రామ సర్పంచ్ భర్త ఇంకా వాళ్ళ బంధుమిత్రులు చేయని అక్రమాలు ఆగడాలు ఏవీ లేవు. ఈ అధికారం పోయింది, గత పదిహేను రోజులు కావస్తుంది. అధికారం పోయినా అధికార అహంకారంతో వాళ్ళు పనిచేస్తున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు, అధికారులు కూడా, పోలీసులు, రెవెన్యూ అధికారులు కూడా ఇంకా గులాబీ మైకం మత్తు వీడకు వీడలేదని అనిపిస్తున్నది. ఉదాహరణకి ఎస్ఐ గెలుపు స్వాతి రెడీ గుంచు ఎస్ఐ గారిది. అయితే ఇక్కడ నీ పేరేంటయ్యా?
నాగార్పు గోపి గోపి నాగార్పు
నాగారపు గోపి. నిన్న ఏం జరిగింది మీ ఊర్లో? నీది పువ్వాడ నగరేనా?
నగర్
ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది?
పంచాయత్ పంచాయతీ ఆఫీస్ కాడ గొడవ అవుతుంది.
పంచాయతీ ఆఫీస్ కాడ గొడవ అవుతుంది.
అయితే వెళ్ళిన మా నాన్నగారిని రాడనేటోడు కొట్టిండు. ఎందుకు కొట్టినారు అని వెళ్ళటానికి పోతే నన్ను కొట్టిండు. తర్వాత మళ్ళీ వాళ్ళందరూ కలిసి మా ఇంటి మీదకి వచ్చి దాడి చేసి
ఎన్నింటి ఎప్పుడు జరిగింది?
మధ్యాహ్నం అవుతుంది.
మధ్యాహ్నం అవుతుంది. మీ ఇంటి మీదకి వచ్చారా? మీ వాళ్ళ ఇంటి దగ్గర మీరు పోయారా?
మా ఇంటి మీదకి బయట
మీరు అప్పుడు బయట ఉన్నారా? మీ ఇంటి ముందు ఉన్నారు.
బయట కూకున్నా
అయితే ఎవరెవరు వచ్చారు మీ ఇంటికి వచ్చిన వాళ్ళు? ఎవరెవరు?
దొరికే మల్లేష్ వాళ్ళ కుటుంబం సభ్యులు నలుగురు ప్రాణాపాలం నుంచి
మల్లేశం వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురు, ఇంకా
ప్రాణాపాలం నుంచి ఒక పదిహేను మంది దాకా వచ్చారు.
రఘునాథపాలెం నుంచి వచ్చారు.
ఒక పదిహేను మంది దాకా వచ్చారు.
అయితే ఏం చేశారు? రాడ్లు పట్టుకొని వచ్చారా? ఉట్టి కర్రలు పట్టుకొని వచ్చారా? ఉట్టి చేతులతోటి వచ్చారా?
కర్రలు కర్రలు రాడ్లు దొరుకుతున్నారు.
కర్రలు రాడ్లు పట్టుకొని వచ్చారు. వచ్చి ఏం చేశారు? ఫస్ట్ కొట్టి నిన్ను కొట్టారా? మీ నాన్న కొట్టారా?
మీరు రావటం రావటం కొడుతూనే ఉన్నారు.
ఎవరిని కొట్టారు ఫస్ట్?
నన్నే కొట్టారు.
ఎట్లా, ఎక్కడ నెత్తి మీద ఎక్కడ కొట్టారు?
ఇక్కడ వెనక ఇక్కడ ముందు.
ఆడ ఏ రాడ్డు పడ్డదా?
ఇది నాకు అర్థం కాలేదు, మొత్తం కొట్టారు.
నీకు అర్థం కాలే. అక్కడ ఎవరున్నారు ఇంకా జనం?
మధ్యాహ్నం పూటగా అందరు పనుల్లోకి వెళ్ళారు.
మీ నాన్న మీరే ఉన్నారా? కొడితే నువ్వు పడిపోయినావా?
నేను పడిపోలేదు. పోతే ఇంట్లోకి పోయి తలుపులు వేసుకున్నాను.
ఇంట్లో పోయి తలుపులు వేసుకున్నావు. ఆ తర్వాత
తలుపు బల కొట్టి వచ్చి
తలుపులు పగలగొట్టి ఇంట్లోకి వచ్చారు. మీ నాన్న ఎక్కడ ఉన్నాడు అప్పుడు?
నాన్న కింద పడిపోయిండు. కొట్టి కొట్టి కింద పడిపోయిండు.
మీ నాన్న కూడా కొట్టారా? మీ నాన్న ఎక్కడ కొట్టారు?
ఈ ముందర పళ్ళు కాలిపోయినాయి.
పళ్ళు ఎట్లా గుజ్జారు?
ఇక నాకు అర్థం కాలేదు, నేను లోపలికి వెళ్ళిపోయినా కదా, పారిపోయింది కదా, ఊడిపోయినాయి.
నీకు అర్థం కాలే. పళ్ళు ఊడిపోయినాయా? ఎన్ని ఊడిపోయినాయి?
రెండు ఊడిపోయినాయి.
ఓకే, పళ్ళు ఊడిపోయినాయి. మొత్తం నాలుగు పళ్ళు ఊడిపోయినాయి. రక్తం కారిందా? ఓకే,
రెండు తినాది కావట్లేదు. ఇక ఇప్పుడు ఏం తినాది కావట్లేదు, మొత్తం పగిలిపోయింది.
ఓకే ఓకే. మీకు ఒక గాయం అయిందా? కుట్లేశారా?
వేసారు.
ఎక్కడ?
ఏ హాస్పిటల్లో?
గవర్నమెంట్.
గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎన్ని కుట్లు పడ్డాయి?
నాలుగు నాలుగు ఏడు.
ఎన్ని కుట్లు అమ్మా? పద్నాలుగు కుట్లు. ఓకే ఓకే. ఇప్పుడు ఈ కంటికాడ కూడా దెబ్బ తగిలిందా? ఓకే, ఇది జరిగింది. అయితే ఇంత జరిగితే ఇది అటెంప్ట్ మర్డర్. వెనక మెదడు దగ్గర తగిలి ఇసుంటుకున్నాయి, ఇక్కడ తగిలింది. ఈ ఫోటోలు కొన్ని చూపెడతాము. దాంట్లో ఏటపోతునికి వస్తే రక్తం కారుకుంటా పోద్ది కదా మైసమ్మ దగ్గరికి, జల్తా ఇచ్చిన దగ్గర నుంచి అట్లా కారిపోతే ఇది హత్యాయత్నం. హత్యాయత్నం కేసు పెట్టకుండా తూతూ మంత్రంగా కేసు పెట్టారు. ఎస్ఐ గల్పమ్మ స్వాతి సిద్ధయ్య ఇక్కడే ఉన్నాడా? వెనక ముందులు ఆడుతాడా? ఇక వెనక ముందు లేదు, ఇంకా ముందు లేదు. సెక్షన్ ఏం పెట్టారు? One forty three, four five two, two nought two ninety four B, three twenty four, five nought six I P C, read with four nine one four nine I P C పెట్టారు. ఎస్ఐ గారికి కాల్ చేద్దాం. ఎస్ఐ గారు బిజీగా ఉన్నాడా? కావాలని ఎత్తట్లేదా? నీ నెంబర్ తెలుసా ఎస్ఐ గారికి? తెలుసు కాబట్టి ఎత్తట్లేదా?
The person you're calling is not answering.
ఇంకో నెంబర్ ఇచ్చేయండి. ఇంకో నుంచి చెప్పండి.
Please try later.
నా నెంబర్ నుంచి కొంచెం చెయ్యి, చెప్పు నెంబర్ చెప్పు స్వాతి.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఇది పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే ఓడిపోయి అటు జరుగుతావు ఎందుకే? ఓకే, ఇంత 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 ఇప్పుడు మీరంతటా మీరు వచ్చారా మా ఆఫీస్కి? మేమే రమ్మన్నామా?
మేము
ఎందుకంటే మీ వాళ్ళు ఇంత ముందు ఒకేదో లవ్ కేసులో ఎత్తపోయారని వస్తే ఏడ్చుకుంటా పొద్దులేస్తా ఎస్ఐ మమ్మల్ని కొడతాండు తిడతాండు రోజు రమ్మంటాడు నన్ను పెడితే, ఏమయ్యా ఎస్ఐ పొద్దులేస్తే వాళ్ళని కొడతానవట అని చెప్పి నేను వీడియో పెడితే నేను నన్ను నా మీద రేపు కేసు రేపు కేసు పెట్టి జైలు వేశారు. మరి ఇప్పుడు మీరంతా మీరు వచ్చారు, ఎవరెవరు వచ్చారు ఇక్కడికి?
నేను మా అమ్మ
మీ అమ్మ ఇంకెవరు వచ్చారు కదా,
ఇంటి పక్కన.
ఇంటి పక్కన వచ్చారు. స్వాతి వచ్చింది, సిద్ధయ్య వచ్చాడు. ఎస్ఐ గారు లేపట్ల నా పేరు కూడా పడుతుంది కాబట్టి eight seven one two five seven five two double four అంటే ఇక్కడ నన్ను మర్డర్ చేసినా కూడా ఎత్తడేమో ఇంతే. ఎంకన్నా ఫోన్ వస్తే ఎత్తబాకన్నారా ఏంటి? పువ్వాడ Ajay Kumar మనుషులు ఎత్తట్లేదు.
The person you're calling is not on.
ఏది ఏమైనా అక్కడ సర్పంచ్ భర్త దీని వెనకాల సూత్రధారి. అంటే రఘునాథపాలెం నుంచి పదిహేను మంది ఇక్కడ వీళ్ళు పకడ్బందీగా వచ్చి ఇంటి ముందు కూర్చుంటే మొత్తం తల పగలగొట్టి పారిపోయి ఇంట్లో పడుకుంటే తలుపులు పగలగొట్టి చేసి తర్వాత ఆ ఇంటి ముందు ఉన్న ముసలాన్ని గుద్దితే పళ్ళు రాలిపోతే చచ్చిపోయింది అనుకొని వెళ్ళిపోతే ఇది పోలీస్ కేసు పెడితే పోలీస్ కేసు ఏం రాశారమ్మా చెప్పు ఇట్లా ఏం కాదు కనరా, నిన్నేం భయపెట్టర్లే కానీ ఆ పోలీస్ కేసులో ఏం రాశారమ్మా కొంచెం ఇటు దగ్గరికి ఇటు దగ్గర ఇంకా దగ్గర దగ్గర నోటితో చెప్పు, నోటితో చెప్పు, ఏం కాదు చదివింది.
శ్రీయుత గౌరీలైన సిఐ గారికి నమస్కరించి రాయినది ఏమనగా, అయ్యా, నేను అనగా నాగవరపు గోపి, ఏజ్ ఇరవై ఏడు, నాగవరపు శ్రీను, ఏజ్ ఏజ్ యాభై యాభై తొమ్మిది.
దాంట్లో ఏం ఎట్లా ఎట్లా కొట్టారని రాశారు?
అంటే ఒక నిమిషం సార్. లొడుగు సాయి కుమారు, సాయి కిషోరు, వెంకటేషు, మల్లేషు, నాగమణి, వినోద, పాంపాటి రవి, శంకరు, మిగతా గుర్తు తెలియని వ్యక్తులు కూడా రంగనాథపాలెం నుండి వచ్చి అందరు కలిసి ఇంటి మీదకి వచ్చి కత్తులు కత్తులు తీసుకొని వచ్చి దాడి చేసి ఆ మా ఇంటి మీదకి వచ్చారు. అందరు కలిసి తల పగల కొట్టి కర్రలతో కొట్టి
కత్తి అని రాశారు కదా, మరి ఆ మాట చెప్పే నువ్వు రాసి ఏమని
ఇంటి రాసాను సార్, చెప్పాను సార్. కత్తి తీసుకొని వచ్చి మా ఇంటి మీదకి వచ్చారు. తగల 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 పగల కొట్టారు, కర్రలతో కొట్టి ఇంటి మొత్తం పగల కొట్టి తలుపులు మొత్తం పగల కొట్టారు.
తల పగలగొట్టు
నాకు వీళ్ళ వల్ల ప్రాణహాని ఉంది అని చెప్పి రక్షణ కల్పించాలని చెప్పి
కింద సంత సంతకం ఎవరు పెట్టారు?
గోపి సార్, నారపోగు గోపి మా అబ్బాయి
గోపి అంటే ఎవరు? ఏనైనా అంటే మీరు టకటక రాసేసి ఆయనతో సంతకం పెట్టించారు.
సంతకం పెట్టించి ఇచ్చినాం. ఈ కంప్లైంట్ ఈ కంప్లైంట్ కూడా సార్ ఎస్ఐ గారికి అందజేయలేదు, కౌంటర్ లోనే ఉంది.
ఇటు జరు ఇటు జరు అందజేయాలి. మీరు మీరు కౌంటర్లోనైతే ఇచ్చారా?
కౌంటర్ లో ఇచ్చాము, కాకపోతే ఎస్ఐ గారికి అందలేదు ఇది.
మరి ఏమంది రాసి
ఇప్పుడు నేను స్వాతి స్టేషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ మేము నిన్న రాసింది ఇయ్యలేదంటే మా దగ్గర అందలేదమ్మా అంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చి ఎస్ఐ గారికి ఇచ్చాము.
దీన్ని దీన్నే ఇచ్చారు.
ఈ కాఫీని
దీన్నే ఇచ్చినా కూడా దాంట్లో మెన్షన్ చేయాలి.
మెన్షన్ చేయలేదు.
అంటే అక్కడ దూరం పోతున్నాం ఎందుకు సిగ్గు అవుతుందా?
సిగ్గు ఇటు తిరిగారు కదా సార్.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? మరి దాంట్లో పడాలి కదా. అయితే దీన్ని బట్టి చూస్తే అక్కడ ఎస్ఐ ఎస్ఐకి నేను ఐదు లక్షలు ఇచ్చాను, అందుకనే నా మీద కేసు కాదని చెప్పి అక్కడ సర్పంచ్ భర్త కాంపాటి రవి ప్రచారం చేస్తున్నట్టు తెలిసింది. ఈ పిటిషన్ లో అతని మీద చాలా ఇంత ముందు ఆరోపణలు ఉన్నాయి, కేసులు కాకపోయినా ఆరోపణలు ఉన్నాయి. మరి అతన్ని ఎందుకు పక్క పెట్టిన ఎస్ఐ గారు ఫోన్ చేస్తే ఎస్ఐ లిఫ్ట్ చేయట్లే. కాబట్టి ఇది వెంటనే నేను తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్తాను, ఈ ఎస్ఐని ఇక్కడే ఉంచి అదే రవి రవి మీద మర్డర్ అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టకపోతే అతనితో కుమ్మక్కైనట్టుగా ఇతన్ని తక్షణమే సస్పెండ్ చేపించి అవసరమైతే అవకాశం ఉంటే డిస్మిస్ చేయించాలా. అదే సిఐ గారు అందుబాటులో లేడని తెలిసింది. విష్ణు సిఆర్ వారియర్ ఈయన గారికి తెలియదా? దీన్ని ఎందుకు పట్టించుకోలే? ఎమ్మటే పువ్వాడ అజయ్ కుమార్ ఏమైనా ఫోన్ చే ఫోన్ చేశాడా? ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలన అనుకుంటున్నారా? దుర్మార్గ పరిపాలన అనుకుంటున్నారా? కాబట్టి దీంతో పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలన ఓడిపోయినా జరుగుతుందా, లేదంటే సక్రమమైన పరిపాలన తుమ్మలది జరుగుతుందా అనేది దీంతో తేలాలి. కాంగ్రెస్ కార్యకర్తలారా, మీరు ఇట్లే ఉంటే మీ అంతు ఇట్లే చూస్తారు. కాబట్టి మీరు తెలుసుకోండి. తుమ్మల గారికి, భట్టి గారికి, పొంగులేటి గారికి ఈ ఈ వీడియోలన్నీ వెంటనే పోయేటట్టు చేయండి. ఇదే కాకుండా అన్ని ఎక్కువ మంది KHAMMAM జిల్లా ప్రజలకు తెలియకపోతే ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ భ్రమల్లోనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి COLLCTAR, ఐపీఎస్ ఐఏఎస్ COLLCTAR, ఐపీఎస్ విష్ణు వారియర్ ఇద్దరు కూడా గులాబీ కండువాలు కప్పుకోకపోయినా గులాబీ రంగులో పనిచేస్తున్నారు. గులాబీ కళ్ళతోటి గులాబీ మెదడుతోటి బిఆర్ఎస్ కార్యకర్తలాగా పనిచేస్తున్నారు అనే దానికి ఇది తార్కాణం. ఇంకా వాళ్ళు ఆలోచించట్లేదు అంటే ఎంత ధీమా ఉంది. దీనికి కారణం నాకేం అనిపిస్తుంది ఏంటంటే వాళ్ళు కుచ్చులు మునగా కోట్ల రూపాయలు పంచుకున్నారు కాబట్టి ఆ భాగోతాలన్నీ బయటపడతాయని చెప్పి ఈ రవి మీద కేసు పెడితే రవి దగ్గర దొబ్బిన డబ్బులన్నీ కూడా ఇంత ముందున్న ఎస్ఐలు నలుగురు ఐదుగురు కూడా బయటకు వస్తారు కాబట్టి ఆ రవిని పక్క పెట్టారని తెలుస్తుంది. రవిని కనుక దీంట్లో చేయకపోతే నేను ఖచ్చితంగా తుమ్మల గారిని ఆ ఊరికి తీసుకెళ్తా, ఈ బాధితుడి దగ్గర తీసుకెళ్తా, ఎస్ఐని ఉరుకులు పెట్టిస్తానని చెప్పి చెప్తున్నాను. ఈ నా పేరు KOINNI VENKANNA, నా phone number eight nine eight five eight four seven six three four. మా SAMACHARA PRACHA VEDIKA, మా యూట్యూబ్ ఛానల్ బిఎంఏపిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మందికి ఈ వీడియోని పంపకపోతే KHAMMAM లో ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలన జరిగే ప్రమాదం ఉంది కాబట్టి తుమ్మల పరిపాలన ఇంకా ఆరంభం కాలేదు. ఆరంభం చేయమని చెప్పినా కూడా ఇక్కడ ఐపీఎస్ ఎస్ వారియర్ కానీ ఆ విపి గౌతమ్ గాని ఇంకా భ్రమల్లో నుంచి రావట్లేదు. భ్రమలు తొలగాలంటే చురుకు ముట్ట తప్ప ఏనుగులకి మామూలుగా సూతితో కుచ్చితే అర్థం కాదు, బల్యంతో కుచ్చితేనే పని జరుగుద్ది అనేది అర్థం అవుతుంది. ఈ వీడియోని ఎక్కువ మంది తెలియజేయండి. నమస్తే.